అన్స్కూల్డ్, విద్య లేదా, చదువుకోలేదా? Wait a Minute ప్రోగ్రామ్ను వీక్షించడానికి ఆన్లైన్కి వచ్చినటువంటి మీకు ప్రభు పేరిట శుభములు కలుగును గాక. ప్రియమైన వారలారా, చదువును గురించి మనము చాలా ప్రయాసపడుతుంటాం. కొంతమంది బాగా చదువులో రాణిస్తారు, వచ్చిన ప్రతి అవకాశాన్ని సద్వినియోగం చేసుకుంటారు. చదువుకోవటానికి అవకాశం లేక మధ్యలో మానేయవలసినటువంటి పరిస్థితులు వచ్చినప్పుడు తండ్రి లేక లేక ఒకరోజు చదువుకున్నటువంటి అమ్మాయి, ఒక సహోదరి, తను పనిచేస్తున్నటువంటి ఆ చిన్న వ్యవస్థలో ఏడుస్తుంది. ఎదురుగుండా ఒక ఆయన వెయిట్ చేస్తున్నాడు ఫీజు కట్టడానికి. అప్పుడు ఏ అమ్మాయి ఏంటి ఎంతసేపు ఇలాగా అని చెప్పి అడిగితే, అది కదండి అని అంటే, ఏంటి ఏడుస్తున్నట్టున్నావు, ఏమైంది, ఏమైందమ్మా ఏమైందమ్మా అని చాలా మృదువుగా చక్కగా మాట్లాడాడు. అప్పుడు లేదండి పర్లేదండి ఫీజు చెప్పండి అంటే, లేదు ముందు నువ్వు బయటికి రా అని చెప్పి బయటికి తీసుకొచ్చి ఏంటి సంగతి అని అంటే, ఇలాగా మా నాన్నగారు చనిపోయారు, నాకు చదవాలని ఉంది, ఒక సీట్ వచ్చింది, దానికి బ్యాంకు బ్యాంకుకి వెళ్తే లోన్ ఇస్తానన్నారు, కానీ ఎవరైనా షూరిటీ సంతకం పెట్టమంటున్నారు, వాళ్ళు గవర్నమెంట్ ఉద్యోగి అయి ఉండాలంట అంటే, పాపం ఆయన ఏం చేశారంటే వెంటనే నేను ఫలానా వ్యవస్థలో పనిచేస్తున్నవాడిని, నాకు ఐడెంటిటీ కార్డు ఉంది, ఏమన్నా సరే నేను నేను నిలవబడతాను పదా అని చెప్పి బ్యాంకుకి అప్పటికప్పుడు తీసుకెళ్ళి ఆయన నిలవబడి సంతకం పెట్టి ఆ లోన్ ఇప్పించి, తనేమో చదువుకుందండి, పోస్ట్ గ్రాడ్యుయేషన్ కంప్లీట్ చేసింది, ఉద్యోగం చేస్తుంది, మంచి జీతం, చాలా సెటిల్ అయిపోయింది. అయితే అలాగ అవకాశం వస్తే ఉంటే చదువుకోవచ్చు, లేదా అవకాశం లేకుండా కూడా చదవాలనుకుంటే దేవుడు ఏదైనా అవకాశం ఇవ్వచ్చు. కొంతమంది అయితే చదవాలనుకున్న వాళ్ళు కూడా చదవగలిగినటువంటి అవకాశం ఉన్నా, లేదా ఎవరో పెద్దలు మీ పక్షాన్ని నిలవబడి మీ చదువుకుంటారు కదా అని నిలవబడినా చదువు ఎగ్గొట్టి చదువు మానేసినటువంటి వారు ఉన్నారు. నాకు బోల్డ్ మంది తెలుసండి. వాళ్ళు తర్వాత పశ్చాత్తాపడి, అయ్యో మేము చదువు అన్నా చదువుకుంటే బాగుండు, ఏదన్నా చిన్న ఉద్యోగం వచ్చి ఓ పది పదిహేను ఇరవై వేలు మాకు జీతం వచ్చింది కదా అని బాధపడుతున్నటువంటి వారు బోల్డ్ మంది ఉన్నారు. అయితే దేవుని బిడ్డలారా, ఈరోజు ఈ ధ్యానాల్లో ఒక వాక్యం అనగా అపోస్తుల కార్యాలు నాలుగో అధ్యాయము పదమూడవ వచనంలో అక్కడ శిష్యులు పేతురు యోహాన్లను చూసి అక్కడ ఉన్నటువంటి ఆఫీషియల్స్ ఏంటింత ధైర్యంగా మాట్లాడుతున్నారు వీరు అని వారు ఆశ్చర్యపోయి, వారు విద్య లేని పామరులని వారు గ్రహించి, అంటే ఆఫీషియల్స్ గ్రహించి ఆశ్చర్యపడి ఇంకోటి గమనించారు. అక్కడికి వెళ్ళకముందు చాలా ముఖ్యమైనటువంటి విషయం, వారు విద్య లేని పామరులని గ్రహించి, ఎందుకంటే they were looking like unschooled ruffians. స్కూళ్ళకి వెళ్లకుండా చదువు లేకుండా చాలా రఫ్గా కనపడుతున్నారు. కానీ వారి మాట ధైర్యము, వారు స్పష్టత విని వారు విస్మయం పొందుతున్నారు, ఆశ్చర్యపోతున్నారు అధికారులు. అంతేకాదు, రెండో విషయం ఏంటంటే వారు గమనించారట ఏమనంటే, వీరు యేసు ప్రభు వారితో ఉండిన వారని వారు గ్రహించారు. యేసు ప్రభు వారితో ఉండిన వారని గ్రహించారు. దేవుని బిడ్డలారా, ఒకటి చదువు లేదు అని గ్రహించారు. కానీ వారి నోటి మాట చూస్తే, వింటే చాలా స్పష్టత, చాలా భాష శైలి అన్నీ కూడా చాలా బాగున్నాయి అని గ్రహిస్తూ, వీరు విద్య లేనటువంటి వారు చాలా ఏదో దరిద్రులుగా కనపడుతున్నారు. They were un looking like uncultured people. అంటే ఒక షోకు గీకు చదువుకున్న భావం ఏం కనబడటం లేదు. కానీ ఈ సామాన్యులకి ఒక విషయం గమనిస్తున్నాం మేము అనుకున్నారు వాళ్ళు. ఏమనంటే, వీరు యేసు ప్రభు వారితో ఉండిరి ఉండిరి అంటే నీకేమీ లేకపోయినా, నీకు సామర్థ్యత లేకపోయినా, నీకు చదువు లేకపోయినా, నీకు అవకాశం లేకపోయినా, ఇప్పుడు వెళ్ళి చదువుకుందామన్నా నాలాగా తల పండిపోయిందంటే, నాకు తల పండిపోయింది అనుకోండి, మీకు తల పండకపోవచ్చు, కానీ చదవటానికి అవకాశం లేదేమో. ఏదైనా సరే నువ్వు యేసు ప్రభుల వారితో ఉంటే ఇతరులు గ్రహిస్తారు నువ్వు యేసు ప్రభు వారితో ఉన్నావని. Number one. Number two, ఆయనతో ఉండటం వల్ల ఆయనతో ఉండటం వల్ల నీ బట్టలు వేసుకునే విధానం మారిపోద్ది, నువ్వు మాట్లాడే విధానం మారిపోద్ది, నీ బిహేవియర్, నీ ప్రవర్తన మారుతుంది. అంతేకాదు, అంతకన్నా ముఖ్యం ఏంటంటే నీ భాష మారిపోతుంది, నీ భాష మారిపోతుంది.
నీ భాష మారగానే చదువుకున్న వాళ్ళు ఏంటండి మాట్లాడుతున్నట్టు ఉందండి అని ఇతరులు ఆశ్చర్యపోతారు. That has happened a number of times. చాలాసార్లు జరిగింది అలాగా. దేవుని బిడ్డలారా, నా జీవితంలో యథార్థంగా చెప్తున్నాను, నాకు తెలుగు మాట్లాడటం రాదండి. చదువుకోలేదు నేను తెలుగు. నేను చదువుకున్న చదువు అంతా ఇంగ్లీషు. కానీ నా తెలుగు ప్రజలకి నేను పొందుకున్నటువంటి ఆ ప్రేమ ఎంత లోతైందో, ఎంత మధురమైనదో, నేను స్పష్టంగా మాట్లాడగలిగితే, చెప్పగలిగితే వారు కానీ గ్రహిస్తారా, లేదా నేను ఇంగ్లీష్లో చెప్తే ఎవరికి తెలుస్తుంది అని ముప్పై సంవత్సరాల క్రితం యేసు ప్రభు వారు నా జీవితాన్ని మార్చిన తర్వాత నేను మార్చుకుని నేర్చుకోలేదండి. నిజంగా చెప్తున్నాను. చదివితే నేను ఇంగ్లీష్ Bible ఏ చదువుతాను, కానీ నా మనసులో దాన్ని తర్జుమా చేసుకుని చెప్తాను. నా జీవితానికి, నా నాలుకకి ఆయన నాట్యం నేర్పిస్తే మీకు ఎందుకు నేర్పించలేడు? అంటే ఈ డాన్స్ కాదు, ఆ డాన్స్ అవసరమైతే ఆ డాన్స్ కూడా ఎస్. కానీ నేను మాట్లాడుతున్నది మీ నాలుక మీద అక్షరం పెట్టగలిగిన వాడు. నాకు అనేకమైనటువంటి ఉదాహరణలు తెలుసు. ఒక్క చిన్న ఉదాహరణ చెప్తాను. ఒక ఆయన పాలేరుగా పనిచేస్తున్నాడు. ఎవరో నిలవబడి సువార్త ప్రకటించడం విన్నాడు. అక్కడ విని చిన్నపిల్లోడు గేదెలు కాసుకుంటున్నాడు. అయ్యా, మీరు ఏదో చెప్తున్నారండి, యేసు ప్రభు కావాలంటే రమ్మన్నారు, నేను వచ్చానండి, నాకు మీరు ఇస్తారా యేసు ప్రభుని అన్నాడు. అంటే యేసు ప్రభు ఏదో ఇవ్వగలిగినటువంటి కంటికి కనిపించే ఒక కరెన్సీ నోట్ లాంటిది, లేకపోతే ఏదో వస్తువు లాంటిది అనుకున్నాడు. కానీ ప్రార్థన చేశారు వారు. ప్రార్థన చేసి, బాబు దేవుడు నిన్ను రక్షించారు, ఇక మీద నువ్వు ప్రార్థన చేయటం మొదలుపెట్టంటే యేసు ప్రభు వారు ఆ చిన్న బాబుతో, చిన్న అబ్బాయితో మాట్లాడటం మొదలుపెట్టారు. ఆ తర్వాత కొన్ని సంవత్సరాలు ఫాస్ట్ ఫార్వర్డ్ చేస్తే ఈరోజు ఆదివారం ఉదయం అవ్వగానే జీప్ మీద బయలుదేరుతాడు ఆయన. తన భార్య చదువుకున్న లెక్చరర్, తన నాలుక మీద ఒక అక్షరం లేదండి, కానీ ఇరవై ఐదు చర్చిలు నడిపిస్తున్నాడు. ఉదయం ఆదివారం బయలుదేరి ఆ జీప్ మీద ఇరవై ఐదు చర్చిలు కూడా విజిట్ చేసుకుని వస్తాడు. దేవుని బిడ్డలారా, అతని భవిష్యత్తు మారిపోయింది.
భాష మారిపోయింది, ప్రవర్తన మారిపోయింది. అందుకే Jesus Christ వారి దగ్గరకు నువ్వు వస్తే నీ జీవిత విధానం మారిపోతుందని నీకు మనవి చేస్తున్నాను. వచ్చిన నీవు ఇంకా మారలేదా? Jesus Christ వారితో నువ్వు గడపటం లేదు. అందుకే నీ జీవితంలో ఇంకా భయము, ఆందోళన, నీ భాష మారలేదు, నీ శైలి భాష శైలి మారలేదు, లేదా నీ ప్రవర్తన మారలేదు. కారణం ఏంటంటే యేసు ప్రభు వారితో నువ్వు గడపటం లేదు. ఈ ఉదయం అన్న ఒక చిన్న నిర్ణయం తీసుకోకూడదా? యేసు ప్రభు వారితో కొద్ది క్షణాలు గడిపి, నీకు చదువు లేదు కదా, నేను Bible ఎలా చదువుతాను అంటావు. ఇందాక చెప్పినటువంటి ఉదాహరణలో ఆయన చదవటానికి కూడా ఇప్పుడు కూడా చాలా ఆశ్చర్యంగా ఆయన, అమ్మా పలానా దగ్గర వాక్యం ఉంది అది చదువు అని భార్యతో చెప్తే ఆవిడ చదువుతుంది, ఈయన దాన్ని వర్ణిస్తాడు. దేవుడు ఏవైనా చేయగలిగిన సమర్థుడండి. అందుకే nothing is impossible to God. నమ్ముకుంటావా? నీ జీవిత విధానం మారుతుంది, నువ్వు ఆశీర్వదింపబడతావు. పరిశుద్ధుడా ప్రభా, నీకు వందనాలు, స్తోత్రాలు. నీ బిడ్డలను జ్ఞాపకం చేసుకోండి. Although we are unschooled ప్రభా, మేము సరైనటువంటి స్కూళ్ళకి వెళ్ళలేకపోయినా, మేము సరైనటువంటి స్కూళ్ళకి వెళ్ళినా మా ప్రవర్తన కానీ మాకు వచ్చినటువంటి అక్షరాభ్యాసం కానీ ఏమీ లేదు. అందుకే కనికరించి మమ్మల్ని దర్శించి మా జీవిత విధానం మార్చమని, ఎవరైనా మమ్మల్ని చూస్తే వీరు యేసు ప్రభుల వారితో ఉన్నవారిలాగా ఉన్నారు అని ఖచ్చితంగా చెప్పగలగాలి. ఆ విధానంలో మీరు మార్పులు కలుగు చేయమని పరిశుద్ధాత్మ దేవుడా నీ బిడ్డల మీదకి వచ్చి నువ్వు ధైర్యపరిచి వారిని ఒక నూతనమైనటువంటి మార్గంలోకి త్రిప్పి నువ్వు ఆశీర్వదించమని యేసు నామములో ప్రార్థించి వేడుకొంచున్నాం తండ్రి, ఆమేన్.